నమస్తే, T9News కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలిలో కవిత ఫ్యామిలీ దాబా పసందైన రుచులతో ప్రజలను ఆకట్టుకుంటున్న కవిత ఫ్యామిలీ రెస్టారెంట్ దాబా. ఎటువంటి చైనా స్టాల్, ఆహారపు రంగులు, ప్రజలకు హాని చేసే ఎటువంటి పదార్థాలు కలపకుండా నేచురల్ ఫుడ్ అందిస్తున్న ధాబా.
ఫ్యాన్ తీయలే, తీయండి సార్.
లోకేష్ కట్ చేసేది వాయిస్ వస్తామంట. మనం సరుబుజ్జిలో గల కవిత ఫ్యామిలీ రెస్టారెంట్ డాబాకు వచ్చాం. శ్రీకాకుళం జిల్లాలోనే శ్రేష్టకరమైనటువంటి, అంటే కొండల నుండి వచ్చినటువంటి పసుపు కానీ కుంకుమ కానీ లేదంటే అక్కడ నుండి వచ్చినటువంటి మెటీరియల్స్తో ఫుడ్ ఐటమ్స్ తయారు చేసి అంటే నేచురల్ ఫుడ్ని అందిస్తున్నటువంటి కవిత ఫ్యామిలీ రెస్టారెంట్ డాబా మేనేజర్ గారితో మనం ఉన్నామండి. ఆయన అంతేకాకుండా ఆయన స్పెషల్ కొన్ని డిషెస్ అనేవి చేసి ఈ రోజు మనకి T9News వాళ్ళకి రుచులు చూపించబోతున్నారు. వ్యూవర్స్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇక్కడ మీ ఈ ఫ్యామిలీ రెస్టారెంట్ డాబా కవిత ఫ్యామిలీ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఇది పెట్టి జస్ట్ ఇప్పుడు మాకు త్రీ మంత్స్ అవుతుంది అంతే, మేము ఓపెన్ చేసి త్రీ మంత్స్ అవుతుంది.
త్రీ మంత్స్ అవుతుంది. ఎలా సార్ జనాలు ఎలా వస్తున్నారు? బాగానే వస్తున్నారండి?
బాగానే వస్తున్నారండి, అంత బాగా అంత బాగానే ఉంది.
బాగానే వస్తుంది, బాగానే వస్తున్నారు. అలానే మీరు ఇక్కడ స్పెషల్ అంటే మీ దగ్గర స్పెషల్గా ఈ ఫుడ్ ఐటమ్ అయితే బాగుంటుంది అంటే ఎక్కువ మంది వచ్చి ఇక్కడ ఇది తప్పనిసరిగా అడుగుతారు అనే ఫుడ్ ఐటమ్ ఏదైనా ఉంది సార్?
తప్పనిసరి అంటే అన్నీ స్పెషలే సార్ మన కాడ, అన్నీ స్పెషలే. అంటే మాది గుంటూరు సైడ్ కాబట్టి మేము అదే విధంగా స్టార్టర్స్ కానీ బిర్యానీ కానీ అదే విధంగా ఇస్తాము. అలాగా మనకి వస్తున్నారు జనాలు.
అంటే మీరు గుంటూరు వంటలన్నీ ఇక్కడ చూపిస్తున్నారనమాట.
అవునండి, అలాగనే గుంటూరు సైడ్ చేసే వంటలన్నీ ఇలాగా చేస్తాం.
ఈరోజు మా వ్యూవర్స్ కోసం మీరు ఏ ఐటమ్ తయారు చేయబోతున్నారు
మ్యాంగో చికెన్ చేయబోతున్నాం.
చూద్దాం. ఇప్పుడు మనకి కవిత ఫ్యామిలీ రెస్టారెంట్ డాబా మన సరుబుజ్జిలి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సరుబుజ్జిలి మండలం ఉంది. వీళ్ళు ఇప్పుడు మనకి మ్యాంగో చికెన్ అనేది తయారు చేసి చూపించబోతున్నారు. మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రెండోది, డాబాలోకి వెళ్తున్నప్పుడు నాకు ఫస్ట్ అనిపించింది అంటే క్లీన్ అండి. చాలా క్లీన్ అండ్ లో మొత్తం పర్యావరణం మొత్తం ఇక్కడ చూస్తే ఈ డాబా పరిసరాలు మొత్తం కూడా చాలా క్లీన్ గా ఉంది, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళట ఆ సాల్ట్, ఆ చైనా సాల్ట్ ని పూర్తిగా ఉపయోగించమని చెప్తున్నారు. అంతేకాకుండా ఎటువంటి కలర్స్ ఉపయోగించకుండా ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తున్నారండి. ఒకసారి ఆ మేకింగ్ ప్రాసెస్ ఒకసారి చూద్దాం. ఒకసారి ఫస్ట్ సార్ ఎలా ఈ ప్రాసెస్ అనేది మీరు ఎలా స్టార్ట్ చేస్తున్నారు?
ఫస్ట్ మనం బోన్లెస్ చికెన్ తీసుకుంటామండి.
ఓకే,
ఇంకా
ఒకసారి చూపించండి సార్.
ఇది బోన్లెస్ చికెన్ కట్ చేసుకుంటాం ఇలా స్లైస్గా కట్ చేసుకుంటాం.
ఈ విధంగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. ఓకే
బోన్లెస్ చికెన్ ఈ రకంగా స్లైసెస్గా కట్ చేసుకుంటాం మనం.
ఓకే ఓకే అంటే పీసుల్లాగా ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి.
దీన్ని ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి.
Okay sir.
ఇది మొత్తం మన కటింగ్ మిషన్ ఉంటుంది. ఈ కటింగ్ మిషన్లో వేసుకొని దీంతోపాటు మనం మ్యాంగో చికెన్ చేద్దాం అనుకున్నాం కదా,
అవునండి, అంటే మ్యాంగోని పీసెస్లా కట్ చేసుకోవాలండి.
ఆ పీసెస్లా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి మిషన్లో.
ఓకే ఓకే ముందు చికెన్ అనేది దాన్ని తీసుకోవాలి, దాన్ని స్లైసెస్లో కట్ చేసుకుని ఆ కటింగ్ మిషన్లో వేసుకున్నారు. అలానే ఒక మ్యాంగోని తీసుకుని అందులో కూడా కొన్ని ముక్కలు తీసుకొని వాటిలో వేసి ఇప్పుడు దాన్ని మిక్స్ చేసుకుని ప్రాసెస్ చేస్తున్నారండి.
అవును.
అంతేకాకుండా పచ్చిమిర్చి పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారు.
నెక్స్ట్ పచ్చిమిర్చి అలా చికెన్లో వేసేసుకొని మొత్తం టోటల్గా
ఓకే అండి.
ఇలా గ్రైండ్ చేసుకుంటే మొత్తం కీమా టైప్లో అయిపోతుంది.
అంటే ఫస్ట్ చికెన్ పీసెస్ తీసుకున్నారు, మ్యాంగో పీసెస్ తీసుకున్నారు, గ్రీన్ చిల్లీ తీసుకున్నారు. వీటన్నిటిని మిక్సీలో వేసుకొని చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకున్నారండి. అవన్నీ తీసుకొని మిక్సీలో వేసి వాటిని ఒక కీమా టైప్, మన కీమా బాల్స్ తింటాం కదా, ఆ మాదిరి కీమా బాల్స్లో మిక్సీ కొట్టుకుంటున్నారు. ఇప్పుడు మిక్సీ చేసే ప్రాసెస్ మనం ఇప్పుడు చూస్తున్నామండి.
ఓకే,
ఓకే, ఇప్పుడు ఒకసారి చూ చూస్తే మనకి ఇక్కడ మనకి కీమా అనేది ఏ విధంగా తయారైందో ఆ విధంగా తయారైపోయింది. Entire mango, green chilli, chicken కూడాని. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడాని ఒక బౌల్లో తీసుకుంటున్నారు.
ఒక బౌల్లో తీసుకొని
బౌల్లోకి ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని తీసుకుంటున్నారు.
తీసుకొని కొంచెం కొత్తిమీర,
కొరియాండ్రం, కొంచెం కొత్తిమీర, గార్లిక్, అల్లము, తెల్లుల్లి, కొత్తిమీర,
కొంచెం గార్లిక్ వేసుకొని మనకి వచ్చి చూసినట్టయితే సాల్ట్
సాల్ట్ అండి, ఇది natural salt, కారం,
salt salt chilli powder, garam masala,
garam masala,
pepper,
pepper powder,
చీని, పంచదార.
పంచదార. రైట్. ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ చేసుకుంటున్నారు, చేత్తో బాగా కలుపుతున్నారు.
తర్వాత దీంట్లో ఒక ఎగ్ ఒక ఎగ్
ఒక ఎగ్ మిశ్రమాన్ని అంటే గుడ్డు కొట్టేసి అందులో ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్స్ చేస్తున్నారు. కార్న్ఫ్లవర్ కూడా దానిలో వేసే వేస్తున్నారండి.
జస్ట్ కొంచెం జస్ట్ కొంచెం కార్న్ పౌడర్.
కార్న్ఫ్లవర్ మిక్స్ చేస్తున్నారు. ఇలా ఈ మొత్తం మిశ్రమాన్ని ఒక పేస్ట్లా చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు గ్యాస్ని వెలిగించుకుంటూ ఆయిల్ ఆల్రెడీ ఫ్రెష్ ఆయిల్ని తీసుకున్నారండి. సార్ ఇక్కడ మీకు బాగా అంటే ఏంటంటే ఇంకా ఐటమ్స్ వెళ్తుంటాయి సార్?
ఎక్కువ మొగలాయి బిర్యానీ ఎక్కువ వెళ్తుంది. అపోలో ఫిష్ బాగా స్పెషల్ మన కాడ. అపోలో ఫిష్, మొగలాయి బిర్యానీ కానీ, బిర్యానీ దమ్ బిర్యానీ కానీ, ఏదైనా బిర్యానీ ఐటమ్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ చాలా స్పెషల్ సార్.
దమ్ బిర్యానీ, మొగలే బిర్యానీ స్పెషల్గా వెళ్తున్నాయి. ఓకే ఓకే. ఆయిల్ వేడెక్కే ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఎంటైర్ అంటే ఫుడ్ ఐటమ్స్ మెటీరియల్ అంతా ముందుగానే రెడీ చేసుకున్నారండి. చాలా క్లీన్గా ఫ్రెష్ చికెన్ తెచ్చుకున్నారు. ఇప్పుడే చికెన్ తెచ్చుకున్నారండి. ఏ రోజు ఐటమ్ ఆ రోజే తెచ్చుకుంటారు. ఎటువంటివి నిల్వ అనేవి చేయకుండా ఏ రోజు వస్తువులు ఆ రోజే తీసుకువస్తూ సరుబుజ్జిల్లో గల ఈ కవిత ఫ్యామిలీ రెస్టారెంట్ డాబా ఫ్యామిలీస్తో వచ్చి చక్కగా ఎంజాయ్ చేసి ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ యొక్క మ్యాంగో చికెన్ ప్రాసెస్లో వాటిని బుల్లెట్స్ టైప్గా తయారు చేసుకొని ఇప్పుడు మన అది మ్యాంగో చికెన్ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యిందండి.
అన్నీ బుల్లెట్స్ టైప్గా చేస్తాం.
బ్రౌన్ కలర్ షేప్లోకి వచ్చినంత వరకు కూడా మనం అది ఫ్రై చేసుకోవాలి. ఆ షేప్లో కలర్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే దాన్ని మనం సెమీ గ్రేవీలో కొంచెం మార్చుకోవాలి ఐటమ్ని. సెమీ గ్రేవీ సార్ మార్చుకోవాలి.
ఆయిల్,
ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాం,
garlic, ginger,
garlic, ginger,
capsicum
capsicum చేసుకోవాలి.
కొంచెం దూరం.
Onion masala,
Onion masala,
chilli powder, salt, garam masala, white pepper,
chilli powder, salt, garam masala, white pepper,
చీనీ,
పంచదార,
soya sauce,
soya sauce,
chilli sauce,
chilli sauce, tomato sauce,
tomato sauce. దీన్ని కొంచెం బాగా గ్రేవీ టైప్లో చేసుకోవాలి. దీనిలో కొద్దిగా కర్డ్ యాడ్ చేద్దాం, కొంచెం కొత్తిమీర కొత్తిమీర కొత్తిమీర
పెరుగు, కొంచెం కొత్తిమీర. ఈ మ్యాంగో పికిల్ ప్రాసెస్లో ఇది మొత్తం ఇలా మిక్స్ చేసుకొని ఆ ఫ్రై చేసిన మ్యాంగో చికెన్ బాల్స్ లాంటి వాటిని ఈ సెమీ గ్రేవీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలా వాటి మొత్తాన్ని మిక్స్ చేస్తూ
దీంట్లో కాజు పౌడర్,
ఫైనల్గా కాజు పౌడర్ మనం చూస్తున్నామండి.
కాజు
కాజు పౌడర్ అన్నమాట. కాజుని తీసుకొని దాన్ని కొంచెం మరీ మొత్తం పేస్ట్లో కాకుండా కొంచెం మిక్సీలో చేసుకొని
పైన కొత్తిమీర,
పైన గార్నిష్ కొత్తిమీర తీసుకున్నారండి. మొత్తం మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆ మొత్తం మిశ్రమం అనేది చూద్దామండి.
ఫోర్
చాలా చక్కగా మన మిత్రుడు మ్యాంగో చికెన్ చేశారండి. సార్ మీ పేరు?
నా పేరు శివరామకృష్ణ.
శివరామకృష్ణ, గుంటూరు నుండి వచ్చి ఈరోజు మంచి మంచి రుచుల్ని ఇక్కడ సరుబుజ్జిలి ప్రాంత వాస్తవ్యులకి, అలానే ఈ జిల్లాలోనే మంచిగా ఎటువంటి ఆర్గానిక్ ఫుడ్స్ ఉపయోగించకుండా, అలానే రంగులు లేకుండా, ఈ చైనా సాల్ట్లు అటువంటి లేకుండా నేచురల్ మన ముందే మన ఉప్పు కారం ఇటువంటివి వేసి చక్కగా ఈ యొక్క ఈ యొక్క మ్యాంగో చికెన్ తయారు చేశారండి. మరి దీన్ని టేస్ట్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఫోర్ కే అండి.
మీరు పెట్టు. ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చుట్టూ డాబాలో మనం కూర్చొని ఇప్పుడు ఈ మ్యాంగో చికెన్ టేస్ట్ చేద్దాం. దీన్ని టేస్ట్ చేసి దాని టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. ఒకసారి తీసుకోండి సార్ మీరు కూడా.
టేస్ట్ అండి, టేస్ట్ అండి, మీరు టేస్ట్ టేస్ట్ అండి.
చాలా హాట్ హాట్గా ఉంది, వేడివేడిగా.
సూపర్ సార్, రియల్లీ చెప్పడం కోసం విన్నాం. ఫుడ్ టేస్ట్ అనేది చాలా బాగా, చాలా అంటే మీరు మాటలు వర్ణించడం చాలా టేస్ట్గా ఉంది. నిజంగా ఇటువంటి టేస్ట్ మనం ఆస్వాదించాలంటే సరుబుజ్జిల్లో కవిత ఫ్యామిలీ రెస్టారెంట్కి అందరూ రావాల్సిందే, మాటలు లేవు.